నమస్తే అండి, welcome back to Mahi's world. నేను టెర్రస్ మీదకి వచ్చానండి. ఒకసారి పూజకి పూలన్నీ కోసుకు వెళ్దామని చెప్పేసి. ఇది చూస్తున్నారు కదండి ఎంత అందంగా ఉందో. ఇది జినియా పువ్వు అండి. ఇవి ఆన్లైన్లో విత్తనాలు తెప్పించాము. ఇవి డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి. ఇది వైట్ వచ్చిందండి, ఇది పర్పుల్ వచ్చింది, ఇది వచ్చేసి రెడ్ వచ్చింది. ఇది అయితే ముద్దగా వచ్చిందండి. ఇవి రెండు రేకవి. ఈ శంకు పుష్పాలండి, మనం అపరాజిత పూలను కూడా అంటారు. మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాము. ఈ మొక్క కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిదండి, మనకి నిత్య పూజకి బాగా పనిచేస్తుంది. ఇవి ఒక తీగ ఉంటే చాలండి, చాలా పూలు వస్తాయి. ఆటురేఖ మందారండి, చూసారా చెట్టుకి పూలు ఉంటే ఎంత అందంగా ఉన్నాయో. ఇది కూడా మేము కొమ్మగానే వేసామండి, చిన్న కొమ్మ పెట్టాము, బాగా నాటుకుంది. ఇవి గరుడవర్ధన్ చెట్టు అండి. ఇవి కూడా పూజకి చాలా మంచివి. ఇది 365 డేస్ కూడా ఈ పువ్వులు పూస్తూనే ఉంటాయండి. ఇవి ఈ తెల్ల పూలు ఉంటాయి కదండి, ఇవి కూడా పూజకి మంచివి. ఇవి మొండిగా బతికేవేనండి, మనం ఒకరోజు వాటరింగ్ చేయకపోయినా ఇవి పర్వాలేదు. ఇవి వచ్చేసి వైట్ శంకు పూలండి. ఇవి ఇది ఒక రోజు పువ్వులు కనుక కొయ్యకపోతే అవన్నీ విత్తనాలు అయిపోతాయి కదండి. చాలా విత్తనాలు పడి చాలా మొక్కలు వస్తాయి. ఈ ఇంట్లో ఉన్న ఈ పూలే సరిపోతాయండి, టెర్రస్ గార్డెన్లో ఉన్న పువ్వులే. మనకున్న అవకాశాన్ని బట్టి కుండీల్లో మనం నిత్యమల్లి కానీ విష్ణుకాంత నిత్యమల్లి ఉంటాయండి. ఆ రెండు కూడా పూజకి బాగా పనిచేస్తాయి, మంచి పూలు. ఇలా శంకు పుష్పాలు, మందార పూలు పెట్టుకుంటే మన నిత్య పూజకి బయట పూలు కొన్న అవసరం లేదండి. మన చేతులతో మనం పూలు కోసి పూజ చేస్తే ఆ సంతోషం చాలా బాగుంటుందండి, ఆనందంగా ఉంటుంది. మీకు వీలైతే మొక్కలు పెంచండి. Thank you for watching.